భారత రాజ్యాంగ పీఠిక పౌర హక్కుల పరిరక్షణ చట్టం మేధావి వర్గాలతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించింది. కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా జ్యోతి సోమశేఖర వరప్రసాద్ సారథ్యం నిర్వహించగా, కార్యక్రమంలో కార్యక్రమ కన్వీనర్గా కొప్పాల రఘు, జేఏసీ నేతలు కేసీ పెంచలయ్య, వాదనాల వెంకటరమణ, కుడుముల సుబ్బారావు, పాలకెత్తి శ్రీనివాసులు, శేషం సుదర్శన్ తదితరులు పాల్గొని ప్రసంగించారు. అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలేసి నివాళులర్పించారు. జిల్లా నోడల్ ఆఫీసర్ల నియామకం, జిల్లా SC ST cell special court public prosecutor నియామకం, స్థాయి vigilance monitoring SC ST atrocity committee ఏర్పాటు తదితర విషయాలు డిమాండ్తో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో ఉన్న చట్టాలను అమలు చేసేంతవరకు దళిత ఉద్యమకారులు పోరాటం కొనసాగుతూనే ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో ఎరుకల సంఘం నేత శివ, వెంకటయ్య, హజరత్, అంబేద్కర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన ముఖ్యంగా కూడా బయట మన ఎస్సీ యువత చాలామంది కూడా చదువుకొని నిరుద్యోగిగా ఉన్నారు. వారికి కూడా మనము మనకు వీలైనంతగా వారికి మనకు తెలిసిన వ్యవస్థలో కావచ్చు, మనకు తెలిసిన విభాగాల్లో కావచ్చు, లాగా ఇప్పించి వారికి అన్ఎంప్లాయ్మెంట్ నుంచి కూడా మనం తీసుకొస్తే వాళ్ళ కుటుంబాలు కూడా బాగుంటాయి. అంటే నేనేమంటాను, ఫస్ట్ మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన కాళ్ళ మీద మనం. అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ జిల్లా యాక్షన్ కమిటీ తరఫున అందరికీ కూడా, వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, నాకన్నా పెద్దలు చాలా మంచి
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జేఏసీ నాయకత్వం! జేఏసీ నాయకత్వం! జేఏసీ నాయకత్వం! జేఏసీ నాయకత్వం!
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ జిల్లా యాక్షన్ కమిటీ తరఫున అందరికీ కూడా, వచ్చిన మీ అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, నాకన్నా పెద్దలు చాలా మంచి
విద్యార్థి వస్తుంది. అంటే మీరు ఎక్కడికి పోవాలా, ఎక్కడికి పోయినా నాకు ఉద్యోగం లేదు, నేను ఇక్కడికి రావాలని అనుకున్నాను, వచ్చాను. రాత్రి 10 గంటల దాకా కూడా ఉంటాను అనమాట. కాబట్టి అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు, మీ స్తోమత వ్యాపారం చేసుకుంటూ ముందుకి రాజ్యాధికారం వైపు అడుగులేయాలని కోరుకుంటూ అందరికీ జై.
మీరు అర్థం చేసుకోండి. Thank you.
మీకు మన వాళ్ళు ఎంత మంచి
వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఒక్కసారి మనం ప్రతి మనిషి 10 రూపాయలతో వచ్చినా కానీ 10,000 8 లక్షల మంది.
దళిత గిరిజన భోజనాలకు అవగాహన కల్పించాలి అని చెప్పి ఈ చర్చకి సమావేశాన్ని నిర్వహిస్తున్న సభ అధ్యక్షులు శ్రీ జ్యోతి సోమశేఖర్ వరప్రసాద్ గారికి, అన్నగారికి, అదేవిధంగా సభ నిర్వాహకులు కొప్పుల రఘు అన్న గారికి, అదేవిధంగా సుబ్బారావు అన్నగారికి, అదేవిధంగా మన యానాది సంఘం రాష్ట్ర నాయకులు కేసీ పెంచలన్న గారికి, ఎరుకుల సంఘం రాష్ట్ర నాయకులు పాలపర్తి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా డివిఎంసి కమిటీ సభ్యులు సుదర్శన్ గారికి.
బిఆర్ అంబేద్కర్ జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం, జేఏసీ నాయకత్వం. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలతో కొనసాగిస్తాం, కొనసాగిస్తాం ఆశయాలతో.
కొనసాగిస్తాం, అంబేద్కర్ గారి ఆశయాలను. Okay, thank you.
ఇంకో షాట్ మళ్ళీ మీకు
స్టార్ట్ చేయమంటారా మాట్లాడటం?
అందరూ కూడా
అధ్యక్షులు శ్రీ కుడుముల సుబ్బారావు గారు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మీడియా పరంగా వ్యక్తిగతంగా ఎంతో కృషి చేసి కార్యక్రమ నిర్వాహకులు శ్రీ కొప్పాల రఘు గారు, గిరిజన ఐక్య వేదిక నుండి రాష్ట్ర నాయకులు శ్రీ కేసీ పెంచలయ్య గారు, అదేవిధంగా SC ST JAC co chairman Shri Palakeerthi Srinivasulu గారు, ఇంకొక SC ST JAC co chairman Shri Pallala Srinivasulu గారు, SC ST JAC treasurer Shri Kotha Anandarao గారు, వీరందరి సహకారంతో గతంలో పనిచేసి రాజకీయ రంగంలో ఉద్దండులుగా వెలుగొంది రాజకీయాల్లో ఈ జిల్లాను రెడ్ల ఆధిపత్యంలో ఉండి కూడా తమ కనుసన్నల్లో నడిపిన శ్రీ పసల పెంచలయ్య గారు, శ్రీ ఓరేపల్లి వెంకట సుబ్బయ్య గారు, శ్రీ చెంతాటి బాలచెన్నయ్య గారు ఐఏఎస్ అంచుల వరకు వెళ్ళి దళిత జాతి గౌరవాన్ని అగ్రవర్ణ ఆధిపత్యం ముందు నిలబెట్టినటువంటి శ్రీ ఇందూరుపల్లి రమణయ్య గారు ఈ జిల్లాలో మహామేధావులు. ఈ వీళ్ళందరినీ ఎందుకు స్మరించుకుంటున్నామంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ రావడానికి ముందు ఈ జిల్లాలో దళిత మహాసభ నుంచి ఒక ఇంగిలేల రంగన్న అని కబాడిపాళ్యంలో కారంచేడులో చనిపోయారు వెళుతూ ఇంగిలేల రంగన్న. అదేవిధంగా దళిత మహాసభ మస్తానన్న, ఈ జిల్లాలో దొంతు పెద్దప్పి గారు, పిసి మాలకొండయ్య గారు ఈ జిల్లా యొక్క గొంతును ఎలుగెత్తి చాటినటువంటి ప్రసాద్ అన్న, దళిత మహాసభ ప్రసాద్ అన్న, వీరందరూ మాకు మార్గదర్శకులు. వీరందరి స్ఫూర్తితోనే రాబోయే రోజుల్లో SC ST atrocity act implementation కానీ, జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేం పెట్టేటువంటి డిమాండ్స్ని, మేము ఈ సమావేశంలో కోరినటువంటి డిమాండ్స్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారిని ఏర్పాటు చేయడం, SC ST cell 1, 2 డిఎస్పీస్ని ఏర్పాటు చేయడం, బాధితులకు బాధితుల తరపున వచ్చేటువంటి అటెండెంట్స్కి త్వరగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు మంజూరు చేయడం, కేసులో శిక్ష పడే విధంగా ఇంకొకరు అట్రాసిటీలోకి రాకుండా, అట్రాసిటీ కేసులు నీరు వారిపోకుండా పోలీస్ అధికారులు అట్రాసిటీ కేసులకు సంబంధించినటువంటి సహాయం, పునరావాసం కల్పించడంలో సోషల్ వెల్ఫేర్ అధికారులు, రెవెన్యూ అధికారులు దయచేసి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మా ఎస్సీ ఎస్టీ జేఏసీకి ఎల్లవేళలా సహకరించాలని ఈ సమావేశం ద్వారా మీకు విన్నవిస్తూ, ఎస్సీ ఎస్టీ జేఏసీ సమావేశం, ఎస్సీ ఎస్టీ జేఏసీ కార్యవర్గ సమావేశం మధ్యాహ్నం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ జేఏసీ తడ నుండి మా జిల్లా ఇప్పుడు దాదాపు నాయుడుపేట అంచుల వరకు రావచ్చు. కావలి నుండి నాయుడుపేట వరకు, సీతారాంపురం నుండి రాపూరు వరకు ఎక్కడ ఏ సమస్య జరిగినా మాలలు కానీ, మాదిగలు కానీ, ఎరుకలు కానీ, యానాదులు కానీ, లంబాడీలు కానీ, ఈవెన్ సంచార జాతులైనటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతి జాతికి ఎస్సీ ఎస్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని జేఏసీ, ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మా కమిటీకి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భవనం కొండాయపాళెం గేటు దగ్గర శ్రీ ఎండ్లూరి వెంకట చిన్నయ్య గారు కళాప్రపూర్ణ, తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామ వాస్తవ్యులు, ప్రజాబంధు పత్రిక వ్యవస్థాపక సంపాదకులు, ఆంధ్ర యూనివర్సిటీచే కళాప్రపూర్ణ అందుకున్న ఈవి చిన్నయ్య గారు చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి భవనం ఇది, అంబేద్కర్ గారి భవనం. ఆనాడు శ్రీ పట్టపు జోసెఫ్ గారు, శ్రీ గడ్డం వెంకటస్వామి గారు, శ్రీ దూడల సంజీవయ్య గారు, అదేవిధంగా శ్రీ కాకుమాని చెంచురామయ్య గారు, శ్రీ ఆదయ్య గారు, తరువాత తరంలో శ్రీ తొగురు వెంకయ్య గారు, శ్రీ తొగురు రమణయ్య గారు, శ్రీ భీమతాటి కొండయ్య గారు, శ్రీ పల్లం వెంకయ్య గారు, అదేవిధంగా అంబేద్కర్ ధర్మ పోరాట సమితి అని ప్రారంభించి బోధనలను జిల్లా నలుమూలలకు కాన్సెప్టువల్ ఓరియంటేషన్తో ముందుకు తీసుకుపోయిన దరకమే దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక మాజీ సభ్యులు శ్రీ ఇంగ్లేల రామచంద్రరావు గారు, అదేవిధంగా అట్రాసిటీ కమిటీ మెంబర్స్గా గతంలో పనిచేసిన శ్రీ అరవ పార్వతయ్య గారు, శ్రీ బొమ్మిళ్ళ బాలచన్నయ్య గారు, శ్రీ స్వర్ణ వెంకయ్య గారు చాలా కాలం అట్రాసిటీ మెంబర్గా పనిచేసి ఎస్సీ ఎస్టీ జేఏసీని, ఎస్సీ ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేయడంలో అత్యధిక కృషి చేసిన అన్నగారు శ్రీ వాదనాల వెంకటరమణ గారు.